హాయ్ అండి, హాయ్ అండి, welcome back to my channel Moksha's Media. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడనైతే మిర్చి అయితే చేస్తున్నాండి. ఈవినింగ్ స్నాక్స్కి అయితే పిల్లలు అయితే ఏదన్నా ఒకటి చేయమని అన్నారు. అందుకోసం అయితే పిల్లలనే కాదు మేము కూడా తింటాము. ఊరికే పిల్లలు అని చెప్తారు అనుకున్నారు, అందరం తింటాం అన్నమాట. అత్తమ్మ కూడా ఉంది కదా, అందరికైతే ఇక ఇప్పుడైతే చాయ్ తాక్కుంటే తిందామని అయితే ఇవైతే చేస్తున్నా. ఇక్కడ మిర్చీలు అయితే చేసిన, ఇంకా కొన్ని ఉన్నాయి చేయాలి, అయిపోతుంది. ఇంకా మీరేం చేస్తున్నారు ఇప్పుడైతే? నేనైతే ఇప్పుడు కొన్ని అయితే చేస్తున్నా. కొన్ని అయితే పిల్లలైతే ఆడుతున్నారు బయట, అత్తమ్మను పిల్లలైతే బయట అత్తమ్మ ఆడిపిస్తుంది పిల్లల్ని. ఇంకా అయిపోయినాయి, ఇట్లా ఉంటాయి కదా, అవైతే కట్ చేసుకున్నాయి. ఇందులో వేసుకుని అయితే ఇప్పుడు డైరెక్ట్ అంతా కలిపి ఇట్లా వేసేస్తా.
ఇప్పుడైతే మిర్చీలు అయితే చేయడం అయితే అయిపోయింది. ఇక్కడనైతే చాయ్ని అయితే తాగినాం. చాయ్ తాగకుండా తిందామని అయితే అనుకున్నాం మిర్చీలు. కానీ పాప అంది, మమ్మీ ఛాలెంజ్ పోటీ పెట్టుకుందాం మనము, ఓడిపోయిన వాళ్ళు మంచూరియా తెప్పియాలని అంది. సరే ఓకే అని అయితే ముగ్గురం అయితే కూర్చున్నాం. మా అత్తమ్మ, నేను, పాప ముగ్గురం అయితే పెట్టుకున్నాం. మనిషికి మూడు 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 మిర్చీలు అయితే వేసుకున్నాం. ఇక్కడనైతే వేసుకుని అయితే ఎవరు ఫాస్ట్ తింటారని ఇక్కడైతే పెట్టుకున్నాము. పాపనైతే ఫాస్ట్ ఫాస్ట్గా తింటుంది, మా వానికైతే తినబెడుతుంటే తింటలేడు. టమాటా కచ్చప్ ప్యాకెట్ పట్టుకొని అయితే కూర్చున్నాడు అత్తమ్మ మీద. అది కింద పోతుందా అని నాకు భయం అవుతా ఉన్నది. వాడు అల్లరి చేస్తాడు ఇక వీడియో తీయడాన్ని అయితే ప్రస్తుతానికి పట్టుకొని అని వదిలేసినాము. పాపనైతే టమాటా కచ్చప్ అయితే పెట్టుకొని తిన్నది. మేము అత్తమ్మ నేను ఇద్దరం అయితే మాకైతే ఇష్టం లేదు అట్లా పెట్టుకొని తినడం అయితే. సరే అని అయితే ఇప్పుడు తింటా ఉన్నాం. ఇక్కడనైతే చూడండి, ఎవరు ఫాస్ట్ అయిపోతే వాళ్ళు చూడండి. పాపనైతే ఫాస్ట్గా తింటుంది, మేమైతే స్లోగానే తింటున్నాము. అత్తమ్మనైతే ఇంకా స్లోగా తింటుంది. పాప అంటుంది ఓడిపోయిన వాళ్ళు మంచూరియా తెప్పియాలి ఖచ్చితంగా అని అంటుంది. సరే తెప్పిస్తా అంటున్నా. పాపనైతే ఉత్తి టైంలో అయితే అంత ఫాస్ట్గా తినేది, ఇప్పుడైతే ఛాలెంజ్ అనగానే మంచూరియా తెప్పిస్తారు అనగానే అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తింటా ఉన్నది. ఇక్కడనైతే చూడండి, మా పాపనైతే తాగుతుంది. పాప నాని ఎందుకు అంత స్లోగా తింటున్నావు అని. చూడండి, మావాడైతే దిగుతలేడు అక్క నుండి, కూర్చొని ఉన్నాడు. కొంచెం దిగితే కొంచెం ఫ్రీగా ఉండు అత్తమ్మ కూడా. వాడైతే అల్లరి చేస్తాడని అయితే వాడిని కూర్చోబెట్టుకున్నారు. ఇంకా అక్కడనైతే నెక్స్ట్ అయితే మంచూరియా challenge కూడా పెట్టుకుంటాము. అది కూడా ఛాలెంజ్ పెట్టుకుంటాం చూడండి. అది కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. అది కూడా మీరు మళ్ళీ ఎలాంటి వీడియోలు చేయాలనేది కూడా కామెంట్ చేయండి. అది కూడా ప్రయత్నిస్తా నాకు వీలైతే. మీరు చెప్పింది ఇక్కడ కూడా తింటా ఉన్నాము.
ఫ్యాన్ కూడా వేసుకోలేదని చెప్తున్నా, ఉడకపోస్తుంది నైట్ అయితే. ఇది సాయంత్రం పూట అండి ఇది. అయితే ఫ్యాన్ కూడా వేసుకోలేదు, సౌండ్కి వినబడుతుందని. నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తామని అనుకోలే, కాకపోతే మావోడు చాలా అల్లరి చేసిండు అనమాట.
ఇక మావాడైతే లేచేమో జారుతుండు సైడ్కి అయితే.
ఇక పాపనైతే అయిపోయింది. ఇక అయిపోయిందని అయితే ఎగురుతూ ఉన్నది చూడండి అక్కడనైతే.
ఆ పాప ఎగురుతుంది, నాది అయిపోయింది నాది అయిపోయింది అని.
నాకు మంచిగా తెప్పియండి అని ఎగురుతూ ఉన్నది అక్కడైతే. ఇక అత్తమ్మనైతే ముద్దుగా చేతులు కట్టుకొని అయితే తింటా ఉన్నది, మిమ్మల్ని గెలిస్తే గెలవని అన్నట్టుగానైతే అని అంటుంది ఇక్కడనైతే.
ఇక్కడ నెమ్మదిగా తింటులు, కుండీలు తాబేలు తింటున్నారు. పాపనైతే ఎక్కిరిస్తా ఉన్నది మమ్మల్ని, మా అత్త నన్ను అయితే.
నేను కూడా అన్న అత్తమ్మని, ఏందత్తమ్మ నిమ్మలంగా తింటా ఉంటావు గెలిస్తే గెలని అన్నట్టుగా అని అంటే నవ్వుతూ ఉన్నాం ఇక్కడనైతే. ఇట్లనైతే మేమైతే ఫ్రీగా ఉంటాం ఇట్లా అత్తమ్మ నేనైతే. ఇక్కడ అయిపోయింది ఇంకా నాది కూడా, మా అత్తమ్మది కూడా అయిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో మళ్ళీ ఎవరు గెలుస్తారో వాళ్ళు మళ్ళీ లాస్ట్లో గెలిచిన ఓడిపోయిన వాళ్ళు తెప్పియాలన్నమాట. ఇక్కడ నేను అత్తమ్మ ఇద్దరం ఉన్నామంట. ఇక్కడ మా లయన్ గానికి అయితే కొంచెం కొరికింది అనమాట. కొరికినందుకు పాప అన్నది వాడు తిన్నాడు నువ్వు ఓడిపోయినట్టు అంటే నేను వేరే పీస్ మళ్ళీ చిన్నదైతే వేసుకున్నా. అక్కడనైతే మిర్చి చేసుకొని అయితే తింటా ఉన్నా ఇక్కడ. ఇక మమ్మీ తొందర తిను తొందర తిను అని అయితే అరుస్తా ఉన్నా. మా వాడు చూడండి జుట్టు ఎట్లా వీక్తున్నా, మా పాపది అయితే అట్లా చేస్తాడండి మా వాడైతే అల్లరైతే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్లో అయితే నేను గెలిచిన, మా పాప నేను ఇద్దరం గెలిచిన, మా అత్తమ్మనైతే లాస్ట్లో అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే మంచిగా మా పాపను అత్తమ్మ అయితే మంచిగా తెచ్చుకుందాం అని అయితే అనుకుంటూ ఉన్నారు అక్కడనైతే. చూడండి ఇక వాళ్ళైతే షాప్కి వెళ్తారు. నెక్స్ట్ వీడియోలో అయితే అది కూడా వస్తుంది ఛాలెంజ్, అది కూడా ఎవరు గెలిచిల్లు అనేది అయితే తప్పకుండా చూడండి. Okay, bye bye. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.